హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చెప్పండి. ముందుగా అందరికీ very very good morning. Good morning video నేను 5:30కి ఇట్లా అప్లోడ్ చేస్తున్నా, కానీ మరి ఇది అప్లోడ్ అయ్యేసరికి 8 అవుతుందో 9 అవుతుందో తెలియదు. అంత స్లోగా ఉంది ఇక్కడ నెట్ అయితే. కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్టు ఇంట్లోకి వచ్చిన కానుండి నాకు 3కి 3:30కే మెలకు వస్తుంది. నిన్న మొన్న కూడా అంతే లేచిన, మా వారు మాత్రం బయటికి రానివ్వలేదు, అరిసిండు, ఈ టయానికి లేచి బయటికి పోతావా, ఏం పని ఉంది నీకు, ఏం చేయాలి నువ్వు అనేసి. ఈ రోజు కూడా అదే 3:30కి లేచిన, కానీ బయటికి రాకుండా బట్టలు కొన్ని ఉంటే సర్దుకునేవి, అవన్నీ సర్దుకుంటూ ఉంటే మా పిల్లలు వచ్చి డోర్ కొట్టారనమాట. నైట్ మా పిల్లలు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే పడుకుంటారు, వాళ్ళు 4కి వచ్చిర్రు. సరేలే కానీ ఈ ముగ్గుకి నాకు ఉన్న అనుబంధం అంతా ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటా. పెళ్లికి ముందు మాత్రం సంక్రాంతి రోజుల్లో మాత్రమే ఊడ్చి సల్లి ముగ్గులు పెట్టేదాన్ని. పెళ్లి తర్వాత మాత్రం ఊడ్చి సల్లి ముగ్గులు పెట్టాల్సిన సమయం సందర్భం నాకు రాలేదు. మా పెళ్ళై 16 సంవత్సరాలు అవుతుంది. ఈ 16 సంవత్సరాలల్లా 16 సార్లు కూడా ఊడ్చి సల్లి ముగ్గులు పెట్టలేదు అంటే మీరు నమ్ముతారా? పెళ్లికి ముందు అయితే ఇంకా మంచి మంచి ముగ్గులే వేసేదాన్ని. అప్పుడున్న ఇంట్రెస్ట్ ఇప్పుడు ఎక్కడ ఉంటుంది చెప్పండి. ఏదో.